హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఆ రుణమాఫీ కాని వారికి శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి, వారికి మాత్రమే నాలుగో విడత రుణమాఫీ. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళమైన పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికే 3 విడతలుగా రుణమాఫీ చేసినప్పటికీ ఇంకా అనేక మంది రైతులకు రుణమాఫీ అయితే కాలేదు. వివిధ కారణాలతో రుణమాఫీ కాని రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. అర్హులైన వారందరికీ 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు నిర్వహిస్తుంది. ఇప్పటికే అనేక మంది రైతులు రుణమాఫీకి నోచుకోలేదు. దాంతో అనేక చోట్ల రాస్తారోకోలు, ధర్నాలు సైతం చేస్తున్నారు. రుణమాఫీ కాని రైతుల కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. అందుకు రుణమాఫీ కాని రైతుల నుంచి వ్యవసాయ అధికారులు ఫిర్యాదులు స్వీకరించారు. దాంతోపాటు వ్యవసాయ అధికారులు రుణమాఫీ కాని రైతుల ఇంటింటికి వెళ్ళి కుటుంబ సర్వే కూడా నిర్వహించడం జరిగింది. కుటుంబ నిర్ధారణ సుమారుగా ఇప్పటివరకు 74% పూర్తి అయిందంటూ తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ పూర్తి స్థాయిలో ఎప్పుడు చేస్తుందనేది రైతులైతే ఎదురు చూస్తున్నారు. మరి పూర్తి స్థాయి రుణమాఫీ చేస్తేనే రైతులకైతే న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది. సో 2 లక్షల పైన ఉన్న రుణాలను కూడా వెంటనే ఎటువంటి షరతులు లేకుండా మాఫీ చేయాలని రైతులైతే కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటివరకు ఇంకా ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. ఒకవైపు రైతు బంధు కూడా మనకు దసరా నుంచి ఇస్తామని చెప్తుంది. మరి రుణమాఫీ సరిగా చేయలేదు, రైతు బంధు ఏమిస్తుందని రైతులైతే వాపోతున్నారు. సో మరి వీళ్ళందరి అనుమానాలకైతే ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి అయితే ఉంటుంది.